హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది గురువారం రోజు పొద్దున్నండి, 6:40 అలాగా ఫుల్ వర్షం పడుతుంది. ఎంత వాన పడిందంటే అంత వాన పడింది. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కొంచెం కొంచెం చినుకులు పడుతున్నాయి. కానీ ఈరోజు పొద్దున్న అయితే చాలా పెద్ద వాన పడింది. నాకు ఆఫీస్కి వెళ్ళే ముందర వాన పడింది అంటే ఆఫీస్కి ఎలాగెళ్ళాలా అనే ఆలోచన అది తగ్గేంత వరకు, తగ్గిన తర్వాత ఏమో అమ్మో ఇంకా రాకుండా ఉంటే బాగుండును ఆఫీస్కి వెళ్ళేంత వరకు అని అనుకుంటాను. ఫుల్గా మబ్బులు వేసేసాయి. వెదర్ అయితే చాలా చల్లగా అయిపోయింది హైదరాబాద్లో. ఇంట్లో కూడా చల్లగా అయిపోయింది. అసలు ఏం వీడియో షూట్ చేయలేదు, కొంచెం వంట చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాను. చాలా ఎర్లీగా వెళ్దాం అనుకుంటాను కానీ అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. సో కొంచెం అంటే 10:05కో ఎప్పుడో వెళ్ళాను ఈరోజు ఆఫీస్కి. సో ఇంకా ఇక్కడ కూర్చుంటే ప్రతి గంటకో గంటన్నరకో 2 గంటలకో డాక్టర్స్ లెగమని చెప్తారు కదా, అలాంటి మూమెంట్లో కూడా నేను లెగనమాట. అలా లెగను కాబట్టే ఇలా అయిపోయాను నేను. టైంకి తినడము, వాకింగ్ చేయడము, అట్లీస్ట్ కొంచెం సేపు లెగిసి అక్కడ అలా అటు ఇటు నడవడము అలాంటివి అయితే ఏమీ చెయ్యను నేను. అందుకని చెప్పేసి ఇంకా లావ్ అయిపోయాను బేసిక్గా. చాలామంది అంటూ ఉంటారు కదా, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూర్చునే ఉంటారు కాబట్టి వాళ్ళు బాగా లావ్ అయిపోతారు, స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది, బట్టతల వచ్చేస్తుంది, డయాబెటిక్ ఇలాంటివన్నీ ఉంటాయి అని అంటారు కదా. వాళ్ళకే కాదండి, మాలాగా పనిచేసే వాళ్ళకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే కూర్చున్న కాడి నుంచి అస్సలు లెగమన్నమాట, అలా ఉంటుందన్నమాట. ఈ మధ్యన కొంచెం ఎక్కువ ప్రెషర్ అయిపోయింది. సో ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. సాయంత్రం ఇంటికి ఎప్పుడు వెళ్తామా అనేది కూడా నిజం చెప్పాలంటే మాకు కూడా తెలీదు. స్పెసిఫిక్ టైం ఉంటుందని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఈరోజు అయితే కొంచెం లేట్గానే వచ్చాము, 8 వరకు ఆఫీస్లోనే ఉన్నామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి 9:10 ఎంతో అయ్యింది. 8 వరకు ఆఫీస్లో ఉండి బయటకు వచ్చామన్నమాట. ఇంకా వర్క్ ఇప్పుడు స్టార్ట్ అయింది 10:05కి, ఇంకా మొదలు పెట్టాలి. ఇంకా ఆఫీస్కి వెళ్ళాను అని అంటే ఇల్లంతా మర్చిపోతానండి నిజం చెప్పాలంటే. ఇంట్లో చాలా పనులు పెండింగ్ ఉంటాయి, సాయంత్రం వచ్చిన తర్వాత చేద్దామని అనుకుంటాను. కానీ సాయంత్రం అసలు గుర్తే ఉండదు నాకు, బయలుదేరేటప్పుడు గుర్తుంటుంది, అయ్యో ఈ పనులు ఉన్నాయి కదా మర్చిపోయాను, త్వరగా బయలుదేరాల్సింది అని అనుకుంటాను అనమాట. యాక్చువల్గా మాది సెపరేట్గా ఉంటుంది, మేము కూర్చునే ప్లేస్ సెపరేట్గా ఉంటుంది అనమాట, ఒక బే లాగా. ఏది ఏమైనా కానీ ఒక 15 మినిట్స్ అన్నా వాకింగ్ చేయాలి అని చెప్పి 12 o'clock వెళ్ళి వాకింగ్ చేసి ఒక 15 మినిట్స్ వచ్చాను అనమాట. టైంకి తినాలి అని డిసైడ్ అయ్యాను. నేనే ఇంట్లో నుంచి పట్టుకొని వెళ్ళాను కదా, కరెక్ట్గా 1:30కి అంతా వెళ్ళి తినేసి వచ్చేసాను. ఇంకా ఇలా జస్ట్ ఈరోజు మట్టుకి ఇవి చేశాను. యాక్చువల్గా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆఫీస్లో బటర్ మిల్క్ ఇస్తున్నారనమాట. అవి కంపల్సరిగా రోజు తాగుతున్నాను బేసిక్గా, ఎందుకంటే నేను ఎక్కువ నీళ్లు తాగను, అట్లీస్ట్ బటర్ మిల్క్ కూడా వాటరే కదా, అందుకని చెప్పి కొంచెం బటర్ మిల్క్ బాగా తాగుతున్నాను అనమాట ప్రతిరోజు మిస్ అవ్వకుండా, ఎస్పెషల్లీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు. సో ఇలా నడుస్తుందన్నమాట ఆఫీస్ పనులు. ఆఫీస్లో ఉంటే ఎండ పడుతుందా వాన పడుతుందా ఏమవుతుంది ఏంటి అనేది తెలీదు, ఎవరైనా బయట నుంచి వచ్చి మాకు చెప్తే తప్ప అలా ఉంటుందన్నమాట. అంత గందరగోళంగా మా ఫోనుల్లో మేమే, మా బిజీలో మేము, ఇలా ఇలా అయిపోయింది. డిసెంబర్ నుంచి కూడా కొంచెం స్కెడ్యూల్ చాలా పీక్స్లో ఉందన్నమాట. పీక్స్ అంటే ప్రెషర్ అలా ఉంది, కానీ కొన్ని కొన్ని తప్పదు కదండి. ఇంకా సాయంత్రం 8 o'clockకి బయలుదేరామనేసి అన్నాను కదా. ఈరోజు కొంచెం సేపు ఇంటికి వెళ్ళిన తర్వాత వాకింగ్ చేయాలి అని అయితే వచ్చే ముందరే డిసైడ్ అయ్యాను. ఇంకా అందుకని చెప్పి 9:10 9:15కి అలా వచ్చాను. వచ్చిన వెంటనే జస్ట్ జుట్టు పైకి కట్టుకొని వాకింగ్కి వెళ్ళాను అనమాట మేడ మీదకి. యాక్చువల్గా మాకు ఇదొకటి మంచిగా అనిపిస్తుందండి వాకింగ్. నేను మేడ మీదకి వెళ్తాను అనమాట, బయట పార్క్స్ ఇలాగ వెళ్ళకుండా. సో నాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. అలా వెళ్తే కొంచెం ఇబ్బంది కూడా ఉండదు కదా, మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అలా వెళ్తానమాట. 9:40 అలాగా వాకింగ్ చేసేసి వచ్చాను. వాకింగ్ చేసేసి వచ్చిన తర్వాత నేను ఏమనుకున్నానంటే, నిన్నటి వీడియోలో చెప్పాను కదా సాహితీ యోగా అని చెప్పి, ఆవిడ న్యూట్రిషనిస్ట్ కూడా. తన ఏజ్ ఎంత ఉంటుందో నాకు కూడా తెలియదు, కానీ తన వీడియోస్ ఫాలో అవుతున్నాను. తను సుమన్ టీవీలోనూ కూడా ఇంటర్వ్యూస్ ఇస్తారు. అలాగే యోగా ఎలా చేసుకోవాలి, ఏది తగ్గాలి, డయాబెటిక్, థైరాయిడ్ ఇలాంటివి తగ్గడానికి కూడా యోగాసనాలు చెప్తూ ఉంటుంది అనమాట ఆవిడ. ఇంకా అందుకని చెప్పేసి తనని ఫాలో అవుతున్నాను. జస్ట్ నేను ఫ్యూజన్ క్లాసెస్కి వెళ్ళానండి 2.5 years back అనుకుంటా. ఫ్యూజన్ క్లాసెస్లో నాకు యోగా చెప్తారు, డంబుల్స్తో ఎక్సర్సైజెస్ చెప్తారు, బ్రీతింగ్ ఆసనాస్ చెప్తారు, ఇలాంటివన్నీ చెప్తారనమాట. అవి ప్రాక్టీస్ చేద్దాము. ఇప్పుడు కొంచెం మనకి టైం చూసుకోవాలి మన గురించి మనం ఎంత కష్టపడినా హెల్త్ మెయిన్ ఉంటే మనకు అన్నీ ఉంటాయి కదా అని అనుకొని ఇంకా టైం చూసుకుని ఇలా చేస్తున్నాను అనమాట. ప్రతిరోజు కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నాను, ఎంత హెక్టిక్ స్కెడ్యూల్ ఉన్నా కానీ ఇలా చేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. నేను ఇంట్లో వండినా వండకపోయినా కానీ యాక్చువల్గా బయట కూడా కొంచెం హెల్తీ ఫుడ్స్ దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యన మనము ఆర్డర్ చేసుకుంటే మనకి హోమ్ ఫుడ్డే మన ఆఫీస్కి కానీ ఇంటికి కానీ కూడా వస్తాయి. అలాగా కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నా, ఒకవేళ వండని రోజు ఉంటే కనుక. బేసిక్గా ఏంటంటే మా ఆఫీస్ పక్కన ఒక ఏమంటారు కిడ్నీ స్పెషల్ హాస్పిటల్ ఉందన్నమాట. ఆ హాస్పిటల్లో కొంచెం జెన్యున్గా ఉంటుంది అని చెప్పేసి స్టార్టింగ్లో నాకు ఒకళ్ళు చెప్పారు. సో అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్ళాను ఫస్ట్. కొంచెం పేషెంట్స్కి కూడా అదే పెడతారు కదా, మోర్ ఓవర్ కిడ్నీ అంటే కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటారు కదా, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. అక్కడికి స్టార్టింగ్లో వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడే కంటిన్యూ చేస్తున్నాను. ఒకవేళ నేను ఎప్పుడన్నా తెచ్చుకోకపోతే అక్కడికి వెళ్ళి తింటాం. అక్కడ అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చి అక్కడ తింటారనమాట. ఇదిగో నేను జస్ట్ చిన్న చిన్న వార్మప్స్ చేస్తున్నాను స్టార్టింగ్, ఎందుకంటే చాలా ఇయర్స్ అయింది నేను ఎలాంటి ఎక్సర్సైజెస్ చెయ్యక. యాక్చువల్గా నెక్ ఎక్సర్సైజెస్ వార్మప్స్లో నేను మా యోగా టీచర్ చెప్పారు, ప్లస్ అలాగే సాహితీ అన్నాను కదా, ఆవిడ కూడా చెప్పారు 4 చేయమని చెప్పారనమాట. అది ఎందుకో నాకు కూడా తెలీదు కౌంట్, కానీ 4 టైమ్సే మనం నెక్ ఎక్సర్సైజెస్ చేయమని చెప్పారు జస్ట్ వార్మప్లో మట్టుకే. సో నేను 4 చేశాను అనమాట నెక్ ఎక్సర్సైజెస్ అయితే. నెక్ ఎక్సర్సైజెస్ స్ట్రెస్లో ఉన్నప్పుడు చాలా బాగా పనిచేస్తాయి, నాకైతే చాలా ఎక్కువ రిలీఫ్ ఇస్తుంది అనమాట. లెగ్స్ ఎక్స్పాండ్ చేసి ఇలా చేస్తే కూడా మనకి థైస్ దగ్గర నడుం దగ్గర డిఫరెన్స్ వెంటనే తెలుస్తుంది. వెంటనే తెలవడం అంటే సన్నగా అయిపోతామని కాదండి, మనకి చిన్న చిన్నగా లాగుతున్నట్టు పెయిన్గా ఉన్నట్టు అలా తెలుస్తుంది అనమాట. కొంచెం మంచిగా ఇక్కడ రెగ్యులర్గా చేసుకుంటే కనుక మనం చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి బటర్ఫ్లై, చాలామందికి తెలిసే ఉంటుంది, బటర్ఫ్లై చేశాను. ప్లస్ మనకి కొన్ని కాళ్ళు ఎక్సర్సైజెస్ అలాంటివి చేసిన తర్వాత రిలాక్సేషన్ కోసము కాళ్ళు ముందరికి పెట్టి జస్ట్ మనం కాళ్ళు ఇదిలించుకోవాలి. మనకి ఎప్పుడన్నా కాళ్ళు గట్ట పట్టేసినప్పుడు అలా ఉంటే కనుక, ఇది కూడా నాకు మా యోగా టీచరే చెప్పారనమాట. ఇదైతే చాలా పవర్ఫుల్ అండి, ఎంత బాగుంటుందో తెలుసా అది చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళు నెక్ ముందరికి పెట్టి కోబ్రా లాగా చేస్తే చాలా మంచిదంట. ఇంకొకటి ఏంటంటే నేను లావుగా ఉన్నా కానీ నాకు బెనిఫిట్ ఏంటంటే కిందకి వంగి అని అనుకోండి, నా చేతులు కింద నేలకి అరచేతులు ఆన్ చేస్తాను, అంత మంచిగా వంగుతాను లెగ్స్ బెండ్ చేయకుండా. అది చాలా మంచిది అనిపిస్తుంది నాకు. మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఏదన్నా చెయ్యాలి అని అనుకుంటే చేసేస్తాను తప్పకుండా. కాకపోతే కొంచెం టైం ఇలాగ వల్ల కొంచెం అవ్వట్లేదు, కానీ చాలా మంచి రిజల్ట్సే వస్తాయి ఇలాంటివన్నీ చేసుకుంటే అని అనుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇవి అయిపోయిన తర్వాత ఒక 2 సెట్స్ ఆఫ్ సూర్య నమస్కారాస్ కూడా చేశాను. సూర్య నమస్కారాస్ నాకు గుర్తుందా గుర్తులేదా అని చెప్పి అనుకున్నాను, కానీ కొంచెం కొంచెం గుర్తులేదండి. మళ్ళీ ఒకసారి చూడాలి నేను కూడా కరెక్ట్ పోస్చర్స్ ఏంటుంటాయి ఏంటి అనేది నేను కూడా చూసుకోవాలి. అదే సాహితీ గారిదే చూద్దామని అనుకుంటున్నాను. కొన్ని ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత యోగా మ్యాట్ మీద ఇలా నడవమని చెప్తారు. కొంచెం ఒక 1-2 సెకండ్స్ ఇలా నడిసామనుకోండి, కొంచెం మనకు కూడా రిలాక్సేషన్గా ఉంటుంది, స్ట్రెస్గా ఉండదన్నమాట. బ్యాక్కి మనము సపోర్ట్ ఇచ్చుకొని ఇలాగా బెండ్ అయితే బ్యాక్ బెండ్ మంచిగా ఉంటుంది. ఫ్రంట్ బెండ్ అయితే చెప్పాను కదా, నా అరచేతులు కింద ఆన్ చేస్తాను అనమాట. ఇది కూడా చాలా పవర్ఫుల్గా అనిపిస్తుంది. వెనకాల థైస్ దగ్గర నుంచి వెనకాల లాగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాగ కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకొని ఇంకా చపాతీలు తెచ్చాను అనమాట. ఇంకా చపాతీలు తింటున్నాను. ఈరోజు పొద్దున్న టమాటా కూర వండాను, అన్నం తిన్నాను ఈరోజు. సో టమాటా కూర ఉంది కొంచెము, ఇంకా అదితో చపాతీలు తిన్నాను అనమాట. యాక్చువల్గా వేరే చోట తీసుకొని వచ్చాను చపాతీలు, అవి నూనె వేసి కాల్చలేదు, కొంచెం మంచిగా అనిపించినట్టు ఉంది నాకైతే. ఈసారి నుంచి ఇక్కడ తెద్దామా అని అనుకుంటున్నాను, యాక్చువల్గా ఆంటీ దగ్గర కాకుండా. ఇంకా చపాతీలు తినేసి ఫాస్ట్గా పడుకోవాలి, రేపు పొద్దున్న ఎర్లీగా లేవాలి, కొన్ని ఎక్కువ పనులు ఉన్నాయి అని అనుకున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మ్యాక్సిమం 10:15 10:20 అంతా పడుకున్నాను. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానే, అంతవరకు బాయ్ అండి.